ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మీరు చూస్తున్న శ్రీవారి పాదాలండి. ఇది మీకు తిరుమల కొండపైన ఉంటుంది. ఆకాశగంగ, కపిల తీర్థం, దాని తర్వాత శ్రీవారి పాదాలు. ఇది ఇప్పుడు మీకు చూపిస్తాను, పదండి. శ్రీవారి పాదాల చుట్టుపక్కల అరణ్యం అంతా ఇలా ఉంటుంది. ఇది చాలా అభయారణ్యం అండి. మీరు చూస్తే ఇది మొత్తం అభయారణ్యమే. ఇక్కడ చిరుతపుల సంచారం కూడా బాగా ఉంటుందని చెప్పారనమాట. ఇది మీరు చూస్తుంది అయితే శ్రీవారి పాదాలు. మనం ఇప్పుడు ఎక్కబోతున్నాం. ఎక్కిన తర్వాత అక్కడ ఉన్న శ్రీవారి పాదాలు కూడా మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మరి అలాగే ఇక్కడ మీకు ఇక్కడ ఉయ్యాలు కూడా కడుతున్నారండి. ఉయ్యాలు మీకు తెలిసిందే, మన హిందూ ధర్మంలో మనం మొక్కులు మొక్కుకుంటాం, అలాగే మనం అన్నీ చేస్తాం కదా, ముడుపులు కూడా కడతాం కదా. అలాగే ఇక్కడ భక్తులు వారి యొక్క కోరికలు కోరుకున్న కోరికలు తీరాలని వారి చెట్టుకన్నీ కడుతున్నారండి. ఇది మీరు చూస్తుంది శ్రీవారి పాదాలు తిరుమల నుంచి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇదంతా అభయారణ్యం అండి. శ్రీవారి మెట్ల ధర అభయారణ్యం. శ్రీవారి పాదాల చెంత దండిగా భక్తులు చేరారండి. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. మరొక నిమిషం రెండు నిమిషాల వ్యవధిలో మనం శ్రీవారి పాదాలకి వెళ్ళబోతున్నాం. మీకు అక్కడ చూపిస్తాను. ఆ మెట్లు అలా చిన్న చిన్న మెట్లు ఎక్కుతా వస్తే ఈ మెట్లు మరీ ఎత్తుగా ఉంటాయండి. ఇప్పుడు మనం పాదాలకు వెళ్తున్నాం. చలో, అదిగో మొత్తం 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 తిరుమల అభయారణ్యమే మీరు చూస్తున్నది. చూసారండి ఎంతమంది ఉన్నారో చూసారా? క్యూ ఎంత పాటిస్తున్నారో చూసారా? శ్రీవారి పాదాల చెంత. వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. అదిగోండి శ్రీవారి పాదాలు, కనులారా కాంచండి, చూడండి, చూసి తరించండి. ఆ స్వామివారి కృపకు కటాక్షాలకు పాత్రులు కండి. ఓం నమో వెంకటేశాయ. వ్రెక్కసమగు నీ నామము వెల సులభము ఫలమధికము.
దండం పెట్టుకోండి.